సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందట అనే సామెతను మీరు వినే ఉంటారు. కనీస జీవితావసరాలు తీరకో పక్కన అవస్థలు పడుతూనే మరో వంక తాహతుకు మించిన ఆర్భాటాలు ప్రదర్శించేందుకు తాపత్రయపడేవారిని మనం చూస్తూనే ఉంటాం. 10 మంది ముందు వీరు తమ గొప్పలు చూపుకునేందుకు తహతహలాడతారు. ఇతరుల్ని అనుకరించేందుకు చేసే ఈ ప్రయత్నంలో చివరికి బోల్తా పడక తప్పదు. ఇలాంటి వారికి అవసరాలకి ఆర్భాటాలకి మధ్య గల తేడా తెలియదు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ వంటలను పరిచయం చేసి మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ స్నాక్ ఐటెంతో రెడీగా ఉందండి. మరి అది చేసి చూపించడానికి మనతో పాటు ఉన్నారు senior most cookery expert Vijayarao గారు. మరి ఈ రోజు ఏ స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? విజయరావు గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మా సకుల కోసం ఏ ఐటెం చేసి చూపించబోతున్నారు స్నాక్స్ లో?
స్నాక్లోన బీట్రూట్ చాలా హెల్త్కి మంచిది కదా, Moti beetroot chops.
Yeah, Moti beetroot chops. ఓ పేరు చాలా వెరైటీగా ఉంది.
right, అవును
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చెప్తాను.
ఓకే,
మోతీ బీట్రూట్ చాప్స్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ తురుము, నూనె, మరమరాల పొడి, సగ్గుబియ్యం తడివి పెట్టింది, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర కలిపి పేస్ట్ చేసింది, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, బంగాళదుంప ఉడికించి మ్యాష్ చేసి రెడీగా పెట్టుకుంది, ఉప్పు తగినంత.
మరి మోతీ బీట్రూట్ చాప్స్కి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా. మరి స్టార్ట్ చేయాలి అంటే ముందు స్టవ్ ఆన్ చేయాలి.
అవును.
ఓకే, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కావాలండి.
బౌల్, స్పూన్ బీట్రూట్,
ఓకే, ఉడికించిన బంగాళదుంప మెత్తగా చేసేసి
బంగాళదుంప ఉడికించిన బంగాళదుంప మెత్తగా, ఉప్పు తగినంత, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర కలిపి పేస్ట్ చేసి,
అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర కలిపి పేస్ట్ చేశారు. ఓకే
ధనియా పొడి,
ఓకే,
మిరియాల పౌడరు, గరం మసాలా
అది మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
బాగా కలుపుకొని, అది బైండింగ్ కోసం మన మరమరాల పౌడర్ ఉంది కదా, అది స్టిక్ అవ్వడానికి కోసం.
ఓకే, స్టిక్ అవ్వడం కోసం.
అంటే ఎప్పుడు కార్న్ఫ్లోర్ అలాంటివి యూజ్ చేయకుండా ఇది కూడా బైండింగ్ యూజ్ చేయొచ్చు అనమాట, బాగుంటుంది.
ఓకే, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందేమో.
అంటే మరమరాల్ని మామూలుగా మిక్సీలో వేసి పౌడర్ చేసేసేయడమేనా?
అంతే. ఇది ఏంటంటే అది పఫ్డ్ కదా, మనం ఆల్రెడీ ఫ్రైడ్ కదా, అవి బట్టీల్లో వేస్తారు కదా, ఇంకా మనం దాన్ని ఏం చేయక్కర్లేదు.
అవును.
కొంచెం కావాలంటే ఎండలో పెట్టేసుకొని, లేదంటే ఓవెన్లో, లేదా ఒక 2 నిమిషాలు పౌడర్ చేయడం ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే. అది ఎంతసేపు నానబెట్టుకున్నారండి ముందు?
కడిగి పెడితే చాలమ్మా, అంతే, నానబెట్టి అక్కర్లేదు.
అంతేగా, నానబెట్టాల్సిన అవసరం లేదు.
నీళ్ళు తీసేసి పెట్టేస్తే ఒక 2-3 అవర్స్లో రెడీ అయిపోతుంది.
ఓకే.
భలే బాగుంటాయి ఇవే అనమాట, అందుకే మోతి అని పేరు పెట్టాను. చాలు <laughs>
ముత్యాల్లానే ఉంటాయి కదా. మోతి బీట్రూట్ chop.
మోతియా Beetroot
okay, అలా రోల్ చేయడమే.
కొద్దిగా ప్రెస్ చేయాలి ఉడిపోకుండా.
ఓకే
స్టవ్ తగ్గించాము.
ఓకే
ఇప్పుడు ఏంటంటే ఒకటి ఫ్రై చేసి చూడాలమ్మా, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, అది విడిపోతే మనం కొంచెం మరమరాల పొడి వేసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే. లేకపోతే కొంచెం మరమరాల పౌడర్ యాడ్ చేయాలి.
ఒకవేళ కొద్దిగా మరమరాలు అంతే వచ్చింది కదా, అందుకని ఇంకా అవసరం
ఇది బాగానే వచ్చింది. మాకైతే విడిపోయేది, మీరు ఆల్రెడీ సీనియర్ కాబట్టి మీకు కరెక్ట్గా వస్తుంది.
అదే. ఇలా అన్నీ చేసేసుకుని ఫ్రై చేస్తే వేస్తున్నాను.
అన్నీ చేసి వేసేద్దామా? ఓకే ఓకే, అది అయిపోయినాయండి, తీసుకుందామా?
నాకు అది ఇచ్చేమో పేపర్ నాకు.
ఓకే
ఇది కలర్ ఇలాగుంటుంది, ఎందుకంటే బీట్రూట్ కదా, అందుకని అదే.
ఓకే. దాని మీద బ్రౌన్ కలర్కి వైట్గా ముత్యాలు పెట్టినట్టే ఉన్నాయి, మీ దీనికి పేరు తగ్గట్టుగా.
అవును <laughs> కరెక్ట్ అండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, అయిన తర్వాత తీసేద్దాం.
ఓకే ఓకే, అయిపోయాయి కదండి.
అయిపోయాయి.
ఓకే
ఇప్పుడు మనం ఆయిల్ తగ్గాలంటే దీనిలో పెట్టాలి కదా, పేపర్ నాప్కిన్లో ఇది ఇలా పెట్టేస్తాం.
ఓకే, వేరే ప్లేట్ ఇస్తాను.
వేరే ప్లేట్. చాలా క్రిస్ప్గా వచ్చాయి,
ఓ
చాలా బాగున్నాయి కదా మధ్యలో.
మోతీ బీట్రూట్ చాప్స్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మోతీ బీట్రూట్ చాప్స్ కావాల్సిన పదార్థాలు: తడిపి పెట్టుకున్న సగ్గుబియ్యం, బీట్రూట్ తురుము, ఉడకబెట్టిన బంగాళదుంప, మరమరాల పౌడర్, ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీరతో చేసిన పేస్ట్, మిరియాల పౌడర్, గరం మసాలా, ధనియాల powder, oil. Moti beetroot chops తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఒక బౌల్ తీసుకుని అందులో బీట్రూట్ తురుము, ఉడికించిన ఆలు, ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీరతో చేసిన పేస్ట్, మిరియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, మరమరాల పౌడర్ వేసి ముద్దలా కలపాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి తడిపిన సగ్గుబియ్యంలో రోల్ చేసి వేడైన ఆయిల్లో వేసి వేయించాలి. ఇప్పుడు మోతీ బీట్రూట్ చాప్స్ను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, వేడి వేడి tasty tasty Moti beetroot chops ready. Moti beetroot chops కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చక్కగా ఇలా అనగానే లోపలికి వెళ్ళిపోతుంది. చాలా క్రిస్పీగా ఉన్నాయి. దానిపైన వేసిన సగ్గుబియ్యం చక్కగా ఉబ్బింది కదా.
అవును, బాగా ఫ్రై అయ్యాయి కదా, దానివల్ల బాగున్నాయి.
చూసారు కదండి మోతీ బీట్రూట్ చాప్స్ విజయరావు గారు ఎక్సలెంట్ ఐటమ్ చూపించారు కదా. చాలా టేస్టీగా ఉంది, చాలా హెల్తీ ఫుడ్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.